బోలో గణేష్ మహారాజ్ కి జై. అదన్నట్టు చూసారు కదా, ఇది శ్రీ నదీనాథ్ సిద్ధి వినాయక్ గుడికి వచ్చినాం మనం. సో నదీనాథ్ సిద్ధి వినాయక్ అని ఎందుకంటారు అని అంటే మూసీ నది ఒడ్డుకుంది కాబట్టి నదీనాథ్ సిద్ధి వినాయక్ అని పిలవడం జరుగుతుంది ఈ దేవుణ్ణి. వెండి మూషికం అన్నట్టు. అంటే బేసిక్గా మనకి ఆయన వాహనం మూషికం అని తెలుసు, కానీ ఎక్కడ వినాయకుడి దగ్గరికి పోయినా కానీ మూషికం ఉన్నప్పటికీ మనము శివుడి దగ్గర పోయినప్పుడు నందిని మొక్కినట్టుగా మూషికాన్ని చాలా తక్కువ మొక్కుతారు కదా. కానీ ఇక్కడ మూషికానికి చాలా స్పెషాలిటీ ఉంది. ఏంది అని అంటే వచ్చినోళ్ళు వచ్చినట్టుగా వాళ్ళ వాళ్ళ కోరికని ఆయన చెవులో చెప్పుకొని ఈ మెడలో ఇన్ని గంటలు ఎందుకు కట్టిర్రంటే ఇట్లా గంట మోగిచ్చి పోతారు అన్నట్టు. సో that ఆ కోరిక ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆయన చెవుల పడ్డదా నేను చెప్తున్నా నమ్ముండ్రి, ఇట్లా అంటే ఇట్లా వారంలో తీర్చి పడేస్తాడు అన్నట్టు మన కోరిక. అందుకే అంటారు కదా, కలికాలంలో వినాయకుడు చండి ఇట్లా పిలవంగానే పలుకుతారు, అలాంటి దేవుళ్ళు అని చెప్పేసి ఉత్తిగా అన్నారు పెద్దలు. ఎస్, ఇప్పుడు నేను కూడా నా కోరిక చెప్పుకుంటా, మీరు కూడా చెప్పుకోండి. ఒకవేళ వచ్చి చెప్పుకోవాలనుకుంటే వెనస్డే రోజు రండి, చాలా బాగుంటుంది. బట్ నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంది అని అంటే, ఈ గుడి గురించి తెలవంగానే ఎప్పుడైతే ఈ గుడికి వచ్చిందో అప్పుడు విపరీతమైన కష్టంలు ఉండే. సో ఆ టైంలో మేము తెలిసి ఇట్లా ఈ గుడికి వచ్చినాము. గుడికి వచ్చిన తర్వాత ఇక్కడ చెప్పిన ఏంది అని అంటే, మీరు ఈ పైన చూడొచ్చు, మొత్తం అన్ని ముడుపులు, ఎర్రబట్టల ముడుపులు కట్టేసి ఉన్నాయి. సో ఫుల్గా ముడుపులు ఉంటాయి, ఇట్లా నిండిపోతుంటే వాళ్ళు మళ్ళీ తీసి ఇంకో దగ్గర పెట్టి ఈడ కడతా ఉంటారు. సో ఒక్కసారి ముడుపు కట్టేటప్పుడు మనం ఏదైతే మొక్కుకుంటామో, దేవుడా నాకు ఈ కష్టం ఉంది, నువ్వు తప్పితే వేరే గతి నాకు లేదు అని రెండు చేతులు జాపి ఆయనని మనం మనస్ఫూర్తిగా మనని మనం ఇట్లా ఆయనకి సమర్పించుకున్నంతగా మొక్కగలిగితే, ఆయనకు అంత నమ్మకం పెట్టి ఆయన పైన మొక్కగలిగితే, ఒక్క ముడుపు కట్టి 16 వారాలు ప్రతి బుధవారం ఆయన దగ్గరకు వచ్చి 11 సుట్లు ఆయన చుట్టూ తిరగగలిగితే ఆయన కోరిక ఆ 16 వారాల లోపే తీర్చేస్తాడు. నిజంగా చెప్పాలంటే నా కోరిక వారం రోజుల్లోనే తీర్చేసిండు. ఎస్, అట్లా నేను 2 సార్లు చేసిన, 2 సార్లు నా కోరికలు తీరడం జరిగింది. అందుకోసమే ఇడికి చాలా మంది వస్తారు. ఈ ఎర్ర బట్ట యాక్చువల్గా ఈ ముడుపు ఎక్కడ తెచ్చుకోవాలి మనం ఇంట్లో ఇన్ని కన్ఫ్యూజన్లు వద్దు, అది కూడా నేనే చెప్తా. ఎప్పుడైతే గుడికి వస్తారో గుడి లోపలికి ఎంటర్ కాగానే ఎదురుగానే టేబుల్ పెట్టుకొని ఆడ ముడుపుల్ని మనకి తయారు చేసి ఇస్తుంటారు అన్నట్టు. మనం సమ్ 200 ఎంతో ఉంటుంది అది, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే ఆ ఎర్ర బట్టల ఒక కొబ్బరికాయ, ఒక 10 రూపాయల నోటు, పసుపు, కుంకుమ, కొంచెం ఏదో మనము ఈ హోమం లేసే పొడి ఉంటుంది చూసారా, అలాంటి పొడి, ఒక గరిక, ఇలాంటివన్నీ దాంట్లో పెట్టి, ఒక రూపాయి కాయిన్, ఇవన్నీ దాంట్లో పెట్టేసి ముడుపు కట్టిస్తారు అన్నట్టు. ఆ ముడుపుని పట్టుకొని మనకు కావాల్సిన కోరిక ఏదైతుందో అది మొక్కుకొని ఆ రోజు 11 సుట్లు లేదంటే ఒక 7 సుట్లు తిరిగేసి దేవుడికి మనం మొక్కాలన్నమాట. మొక్కొని ఆ ముడుపుని ఇక్కడ కట్టేసి ఎవ్రీ వీక్, ఒకవేళ ఆడోళ్ళకి కుదరకపోతే ఎప్పుడైనా బ్రేక్ అయితే పర్లేదు, తర్వాత కంటిన్యూ చేసుకోవచ్చు మళ్ళీ అట్లనే. బట్ మొగోళ్ళు మాత్రం ఎవ్రీ వీక్ వెనస్డే రోజు కంపల్సరీ ఒక్కసారి ముడుపు కట్టిన తర్వాత 16 వారాలు రావాల్సిందే. ఆ 16 వారాలల్లో ఎన్నో ఆటంకాలు వస్తాయి. బట్ అయినప్పటికీ మీరు లేదు నేను పోతా అనుకోని కానీ వచ్చి ఆయన పైన నమ్మకం కుదిరిస్తే, అసలు నమ్మకం కుదిరిస్తే కాదా, ఆయనే కుదిరిస్తాడు. మీరు వచ్చిర్రనుకో ఒక వారము మీకు వచ్చే ఆ మనశ్శాంతికి మీరే ఎత్తుక్కుంటూ వస్తారు ఆయనని. సో అట్లా వచ్చిర్రనుకో కంపల్సరీ 16 వారాల లోపు ఎంతో మందికి ఎన్నో కోరికలు తీరినాయి అనమాట.